ఉప్పాడ ప్రాంతం నుండి అక్కడ పరిచర్య చేస్తూ మన మధ్యకి ఈ సభలకు ఇచ్చేసినటువంటి సహోదరులు డేవిడ్ ధోని గారు వచ్చి 2 నిమిషాలు మించకుండా శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా ప్రేమతో మనం చేస్తున్నాం.
క్రీస్తు యేసు పేరట దైవజనులకు pastor praveen kumar గారికి ప్రత్యేకమైన వందనాలు. శారణమ్మ గారికి, శ్రీనాన్న గారికి, ఈ కార్యక్రమాన్ని లీడ్ చేస్తున్నటువంటి సేవకులు విజయ్ కుమార్ అన్న కూడా ప్రభు పేట ప్రత్యేకమైన వందనాలు. చాలా అద్భుతం. ఎంత అద్భుతం అంటే దేవుడు తన చేయి కార్యములు చాలా గొప్పవి. ఈ రోజున ఇన్ని వేల సమూహముగా ప్రభు సన్నిధికి వచ్చి ఈ రోజున ఈ గ్రౌండ్లో దేవుని వాక్యాన్ని వినడానికి, దేవుడు చేయ కార్యాలను చూడడానికి మనమందరం వేగిరపడి వచ్చాము అంటే ఇది దేవుడు చేయు కార్యము, దేవుని కృప అనే సంగతి అర్థం చేసుకోవాలి. అతి ప్రాముఖ్యంగా దేవుడు తన సేవకులు నిలబెట్టుకుని ప్రపంచ దేశాలలో, అనేకమైనటువంటి నగరాలలో, పట్టణాలలో, ఏజెన్సీ ప్రాంతాల్లో లాస్ట్ టైం సేవకులు వారి చేయు సేవను చూపిస్తున్నప్పుడు సాధారణంగా ఎప్పుడూ టీవీలో కానీ యూట్యూబ్లో కానీ వారు ఎప్పుడు ఏజెన్సీ ప్రాంతాల్లో సేవ చేస్తున్నట్లు, అన్ని వందల మందికి సేవకులకు సహకారంగా ఉంటున్నట్లు ఎప్పుడు చూడలే. సందర్భాన్ని బట్టి వారు ఆనాడు చూపించిన దాన్ని బట్టి ప్రభుని ఎంతగానో కనపరిచాను నేను. ప్రభుకి మహిమ కలుగును గాక. మారుమూల ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో చాలామంది సేవకులు ఉన్నారు. పెద్ద పెద్ద బిగ్గెస్ట్ ఫేమస్ స్పీకర్స్గా ఇంతమంది పట్టణాల్లో, సిటీస్లో వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు, గ్రౌండ్ను ఫిల్ చేస్తూ ఉన్నారు. అలాంటి ప్రాంతాలకు వెళ్ళొచ్చు కదా, ఇలాంటి సభలు పెట్టొచ్చు కదా అని చెప్పేసి అనుకున్న సందర్భంలో వారు ప్రతి సంవత్సరం ఆ ప్రాంతాలకు వెళ్ళి ఆ ప్రాంతాలను, ఏజెన్సీ ప్రాంతాలను సందర్శించి వారు చేయు సేవను చూసి చాలా సిగ్గేసింది. ఎందుకంటే విరామం లేకుండా సేవ అనేక ప్రాంతాల్లో చేస్తున్నటువంటి దేవుని సేవకులు అలాంటి ప్రాంతాలు వెళ్ళడానికి కూడా సమయం ఉందా అనే ప్రశ్న నాలో ఏర్పడింది. ప్రభుకు మహిమ కలుగును గాక. చాలా అద్భుతం అండి. అతి ప్రాముఖ్యంగా చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ ప్రశ్న ఏంటంటే, అద్భుతాలు, సూచక్రియలు అన్నట్టుగా ఈ పరిచర్య కొనసాగుతుందని చెప్పి కొందరు నా దగ్గర కూడా ప్రశ్నించారు. దేవుని సేవకులు కాంతికుమార్ గారు, నేను చాలాసార్లు చర్చించుకునే విషయాల మీద. దేవుని మహాకృప ఏంటంటే దేవుడు మా యొక్క మనసును మార్చాడు. అతి ప్రాముఖ్యంగా మా ఉద్దేశాలు మార్చాడు. ఎందుకంటే వాక్యములో అత్యద్భుతమైనటువంటి అంతరార్థం మాకు అర్థమైంది. ఎప్పుడు తెలుసా? దేవుడు తన కృపను మా పట్ల కూడా కనపరిచినప్పుడు. ప్రభుకు మహిమ కలుగును గాక. ఎందుకంటే దేవుని సేవకులు చేస్తున్నటువంటి సేవను దగ్గరగా చూసినప్పుడు ప్రభుని కనపరచుకుని ఉండలేకపోయాం మేము. బైబిల్ సెలవిస్తూ ఉంది, వాక్యం ఎప్పుడు స్థిరపరచబడుతుంది తెలుసా? దేవుని యొక్క కార్యాలు, సూచక్రియలు వెనువెంటనే జరిగే దాన్ని బట్టి వాక్యం స్థిరపరచబడుద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ వాక్యమే నమ్మినట్లయితే తప్పకుండా ఈ సూచక్రియల ద్వారా కూడా, అద్భుతాల ద్వారా కూడా చాలామంది మార్పు చెందుతారు. చాలామంది యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరిస్తారు. వాక్యాన్ని అంగీకరించడానికి, వాక్యాన్ని వారి హృదయంలో కలిగి ఉండడానికి అవకాశం ఉంటుందన్న సంగతిని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి పరిచర్య బహుబలంగా సేవకులు చేయాలని చెప్పి మాలాంటి వారిని మరింతగా పురుగొల్పి మాకు ఇన్స్పిరేషన్గా కాకుండా చాలామంది సేవకులు ఉన్నారు, చాలామందికి ఇన్స్పిరేషన్గా దేవుని సేవకులు ఉండాలని మరింతగా కోరుచు ఆశిస్తున్నాను. ఈ మాటలు ప్రభు దీవించును గాక. ఆమేన్.
చక్కని మాటలు తెలియజేసినటువంటి సహోదరులు డేవిడ్ ధోని గారికి కల్వరి మినిస్ట్రీస్ తరఫున ప్రత్యేకమైన వందనములు తెలియజేస్తున్నాం. అందరూ ఒకసారి చప్పట్లతో అభినందన తెలియజేద్దాం ఆయోజనలకు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మరి కల్వరి మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచర్య ఎన్నో సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుత కార్యములు, సాతాను శక్తుల చేత పీడింపబడుచున్న వారికి విడుదల, ఇవి మాత్రమే కాకుండా శక్తివంతమైన వర్తమానముల ద్వారా ఎందరో బలపడి స్థిరపడి కుటుంబాలుగా దేవుని సన్నిధిలో కట్టబడిన వారు వేలాదిగా లక్షలాది మందిగా ఉన్నారు. ఈ పరిచర్య కేవలం అద్భుతములు, స్వస్థతలు, సూచక్రియలు వీటి మీద మాత్రమే కాదు, వీటితో పాటు సహోదరులు డేవిడ్ ధోని గారు చెప్పినట్టుగా శక్తివంతమైన వర్తమానములు దైవజనులు pastor praveen కుమార్ గారు, అమ్మ షారోన్ గారి ద్వారా ఎన్నో వర్తమానములు మీరు చూడొచ్చు. pastor praveen అనే యూట్యూబ్ ఛానల్లో వందల కొలది, వేల కొలది వర్తమానముల ద్వారా బలపడిన వారు కూడా చాలామంది ఉన్నారు. ఎవరికి స్వస్థత, ఎవరికి విడుదల అని అంటే దేవుడు దైవజనుల ద్వారా ఎవరికి వాటిని చేయగోరునో వారు అవి పొందుకుంటున్నారు. అలాగే నిన్నటి రోజు కానీ ఈ రోజు కానీ వచ్చిన అనేక మంది చూశారు. ఇక రేపు ఎల్లుండి కూడా మరి ఎన్నో దేవుని మహత్కార్యాలు మీరు చూడబోతున్నారు.